Hi hello అందరికీ, welcome to vibe with Tej blogs. ఈరోజు టాపిక్ ఏంటంటే, మీకు ఒక విషయం చెప్పనీకి వచ్చిన మ్యాటర్ ఏంటంటే, మార్కెట్లో కొత్త స్కామ్ వచ్చేసింది. నిన్న మొన్న చాలామంది బెట్టింగ్ యాప్స్ ద్వారా చాలా డబ్బులు పోగొట్టుకున్నారు, ఆగమైపోయి ఉన్నారు, ఇల్లు ఆగమైనాయి, పొలాలు అమ్మిపోయారు, ఇంట్లో దొంగతనాలు చేసి పైసలు కూడా కొట్టుకున్నారు, యూత్ ఖరాబ్ అయిపోయారు. ఇప్పుడు మార్కెట్లకు కొత్త స్కామ్ వచ్చింది. ఆ స్కామ్ పేరే లాటరీ. లాటరీ అనేది మన తెలంగాణ స్టేట్లో కానీ తెలుగు రాష్ట్రాలలోనే ఇల్లీగల్, ఎప్పుడో బ్యాన్ చేసిరు దాన్ని. ఇప్పుడు ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ అందరూ ఈ యూట్యూబ్ నుంచి సరే ఈ లోకల్ ప్రమోషన్ల నుంచి వచ్చే డబ్బులు సరిపోవనో మరి ఏందో కానీ వీళ్ళు కొత్త దందా స్టార్ట్ చేసిర్రు, లాటరీ. ఈ లాటరీ దందాలల్లో ఫసాయించిపోయి ఆగం కాకుర్రి. అంటే పోయేది ఏం లేదు, 5,000 మందిలో కొన్ని తగులుతుంది, తగినోనికి జెన్యున్గా ఇస్తారు అని అనుకుందాం. అది what ever it maybe, ఏదైనా జరిగిపోని. కాకపోతే ఒక పాయింట్ మీకు కన్వే చేయాలనుకుంటున్నా. ఇప్పుడు లాటరీ పెట్టినోడు ఎవరిని టార్గెట్ చేస్తాడు అంటే వీళ్ళ మోస్ట్ టార్గెట్ పీపుల్ ఎవరు అనేది మీరు ఆలోచించుకోరు. ఒక ఎంప్లాయ్ ఉంటాడు, గవర్నమెంట్ ఎంప్లాయ్ ఉంటాడు, రీల్ చూస్తాడు, వీళ్ళ లాటరీ రీల్ చూస్తాడు. చూసి అరే ఈ లాటరీ మనకు దాకుతుందేమో అని చెప్పి డబ్బులు కొట్టి స్క్రీన్ షాట్ పంపిస్తాడు, యాప్ చల్ అంటాడు. ఒక కారు కానీ, ఒక ప్లాట్ కానీ, ఒక ఇల్లు కానీ ఏదైనా లాటరీ పెట్టినప్పుడు ఆడ ఆశపడతాడా ఆయన? ఈ క్యాడర్ ఆఫ్ పీపుల్ ఆశపడరు. లేదు. ఇంకొకరు పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్లు చూసి అసలు మొత్తం కూడా చూడరు, యాప్ చెత్త అని స్కిప్ చేస్తారు. ఇంకోటి కొంచెం ఒక అబోవ్ మిడిల్ క్లాస్ వాళ్ళు, వాళ్ళకి అన్నీ ఉంటాయి, ఇల్లు ఉంటుంది, కారు ఉంటుంది, సరే సఫిషియంట్ ఎర్నింగ్స్ ఉంటాయి, స్క్రోల్ చేసి పడేస్తారు. ఇప్పుడు ఫోర్త్ క్యాడర్ ఎవరు? కిరాయి కొంపలు ఉండేటోళ్ళు, సార్ మా లెక్కనే అనుకో, కిరాయిలో ఉండేటోళ్ళు, నెల జీతం 15-20 వేలతో ఇల్లు చదురుకపోయేటోళ్ళు, ఇట్లా ఎన్నో ఇబ్బందులు పడకుండా బతికేటోడు, వాళ్ళు మాత్రమే ఆశపడి రాస్తారు, వేస్తారు. ఇప్పుడు వాడు రీల్ స్క్రోల్ చేస్తుంటే అరే బండి, ఈ బండి వస్తుందేమో మనకని చెప్పి 100 రూపాయలే కానీ వేస్తాడు. అయిపోయినాక ఇంకో ప్లాట్ కనబడుతుంది, 2-3 రీల్స్ స్క్రోల్ చేస్తుంటే ఆటోమేటిక్గా ఇన్స్టాగ్రామ్ అనేది ఆ ఫీడ్ని ఇచ్చేస్తుంది, ఏదైనా ఇన్స్టాగ్రామ్ అయినా యూట్యూబ్ అయినా. ఈ ఏం చేస్తుంది వాడు, అరే ఈ బండి ఒకటేనా నాకు ఇట్లా స్క్రోల్ చేస్తాడు. బండి అయిపోయినాక కారు, కారు అయిపోయినాక అరే రే బండి కారు వేసినా కానీ బై ఛాన్స్లో నాకు ఇది రావచ్చు కదా అని చెప్పేసి క్లిక్ చేస్తాడు. సో ఇట్లా ఆశకు అనేది అంతం అనేది ఉండదు ఆశకు. ఎస్పెషల్గా మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకు కొంచెం ఎక్కువనే ఉంటుంది. మంచి బతకాలని అనుకుండదు. లాటరీ లక్కో తాకితే జీవితాలు మారిపోతాయి అనుకున్న వాళ్ళు ఎంతోమంది. కాకపోతే ఈడ బెనిఫిట్ అయ్యేటోడు ఎండ్ ఆఫ్ the day అందరి పేరు మీద ఒక్కరిని బతికిస్తారు. ఆడ ఆల్రెడీ మంచిగా బతికేటోడే, మంచిగా సంపాదించుకునేటోళ్ళే, లక్షలు లక్షలు సబ్స్క్రైబర్లు ఉన్నారు, పైసలు వస్తాయి, రెవెన్యూ జనరేట్ అవుతుంది, మన వాళ్ళు ప్రమోషన్లు చేసుకుంటారు, పెద్ద పెద్ద కార్లలో తిరుగుతారు, ఆ కార్ నీకు ఇస్తాడు. పిచ్చి పుక్కోను మన మనకి.
అరే లక్షలు లక్షలు ఉన్న ప్లాటు నీకు గివ్ అవే ఇస్తాడు ఓన్లీ ఖాళీ నువ్వు ఫాలో కొట్టినందుకేనా? ఇంకొక క్యాడర్ ఉన్నది, వాడు ఓ కామెంట్ ఎరుపు కామెంట్ ఆడే పెట్టుకుంటాడు. పెట్టుకొని అన్న హాస్టల్ ఫీ కట్టాలి ఒక 5,000 కొట్టవా అన్న ప్లీజ్ అన్న, తమ్ముడు 5,000 నీకు సెండ్ చేస్తున్నా అని వీడు స్క్రీన్ షాట్ పెడతాడు. నిజమా అది? ఆ దగ్గర ఈయన గుద్ద కడుక్కోడానికి ఈయనకి నీళ్ళు ఉండవు, వాని గుద్ద కడుగుతందుకు సిద్ధమవుతారు. బూతులు అని కాదు చెప్తున్నా, ఇవన్నీ చూస్తుంటే బీపీ రేజ్ అవుతుంది. అరే ఎట్లా నమ్ముతుర్రు, ఎట్లా నమ్ముతుర్రు వీళ్ళని? అలా కామెంట్ బాక్స్లో లేకపోతే అన్న ప్లీజ్ అన్న, అలా ప్లీజ్ అన్న, నాకీ అన్న, నాకీ అన్న, నాకీ అన్న, ఏడిదరా ఇచ్చేది? కార్లవి, బిల్డింగ్లు అవి, పైసలు అవి. ఈ అమ్మ గుద్ద తెగించుకొని కష్టపడుతూనే వస్తలేదు ఏంది? నువ్వు సంపాదించుకున్న ముద్ద నీ నోటికి పోయేదాకా నమ్మకం లేదు. 1000 రూపాయలు సంపాదించుకుంటే 200 ఆయన 100 రూపాయలు చిల్లర ఖర్చులో పోయినా కత్తిమ పైసలనే మిగులుతాయి. ఈ చూతపుకు లాటరీలు మనకొద్దు. ఇంకోటి, వీళ్ళందరికీ ఎండ్ అయ్యే రోజు మళ్ళీ వస్తుంది. ఈ లాటరీల విషయంలో బెట్టింగ్ యాప్స్ లెక్క కాదు, లాటరీలు అమ్మినోడే కాదు, కొన్నోడు కూడా, లాటరీలు కొన్నోడు కూడా దోషే. చట్టం అట్లా చెప్తుంది. అర్థమవుతుందా? లాటరీ కొన్నోడు కూడా 2 ఏళ్ళు జైలు శిక్ష అనుభవించాలి. మొత్తం డాటా తీసిరనుకో ఎవడో పెద్దోడు బయటపడతాడు. ఆయనకి ఓడోడు కొట్టిన పైసలు అన్నీ తీసిరనుకో లాటరీ లబ్ధి పొందినోడు కూడా దోషి అవుతాడు. మరి ఈ లెక్క ప్రకారం నిషేధిత వస్తువుని మార్కెట్లోకి తీసుకొచ్చేది అది గుండు పిన్నైనా కానీ ఒకసారి నిషేధిత వస్తువు కింద పడ్డదంటే దాన్ని అమ్మినోడు కొన్నోడు ఇద్దరు దోషులే అవుతారు. ఒక గంజాయి స్మగ్లింగ్ ఎట్లనో, ఒక బాంబు తయారు చేయడం, బాంబు మనీ లాండరింగు, ఇవన్నీ ఇల్లీగల్ యాక్టివిటీస్. వీటి క్యాడర్ కిందికి వస్తుంది ఇది కూడా. ఏదో ఒక రోజు గట్టిగా ఫసాయిస్తారు. మీరు మాత్రం ఈ ఊబిలో మాత్రం చిక్కుకోకండి ఫ్రెండ్స్. నాకు చెప్పాలనిపించింది చెప్తున్నా. జై హింద్.